అందరికీ జై శ్రీరామ్, జై ఎల్లమ్మ తల్లి. ఈరోజు భాగ్యనగరంలోని బల్కంపేట ఎల్లమ్మ తల్లి దర్శనానికి వచ్చాం. ఆ తల్లిని మేము ఎప్పుడూ వేడుకుంటూనే ఉంటాం. ఆ తల్లి పుట్టిన సౌదత్తి కర్ణాటక కూడా ప్రతిసారి వెళ్తూనే ఉంటాం. ఈ భాగ్యనగరం వచ్చినప్పుడల్లా తల్లి ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకోవడానికి వస్తాం. ఇగో ఎల్లమ్మ తల్లి టెంపుల్ అది, బల్కంపేట ఎల్లమ్మ తల్లి. ఆ తల్లి అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక విషయం మీకు తెలియజేయదలుచుకున్నా. ఒకసారి ఇక్కడ చూడండి. ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందట. ఇది మాత్రం అక్షర సత్యం. తప్పకుండా ప్రతి ఒక్కరూ ధర్మబద్ధంగా ధర్మం బాటలో నడవండి. ఆ ధర్మాన్ని పరిరక్షిస్తూ తప్పకుండా ఆ తల్లి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకుంటాయి. ఆ ధర్మం తప్పకుండా మిమ్మల్ని కాపాడుతుంది. అందుకనే ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఈ భాగ్యనగరం వచ్చిన వాళ్ళు తప్పకుండా వీలు చూసుకొని తల్లి ఆదిశక్తి పరాశక్తి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళండి. జయ ఎల్లమ్మ, జయ జయ ఎల్లమ్మ.